శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. తదుపరి meena rasi. మార్చి పదిహేను నుండి ఏప్రిల్ పదిహేను వరకు కూడా ఈ యొక్క meena rasi వారికి సంబంధించి ఎలా ఉంది అనే విషయాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. meena rasi వారికి సంబంధించి ఏలిన నాటి శని ప్రభావం రెండవ దశలో ఉన్నారు. ప్రతి దశ పది నెలలు ఉంటుంది. ఒక పది నెలల దశ పూర్తయింది, రెండవ దశ ప్రారంభమైంది. రెండవ దశలో జరిగేటువంటి సందర్భాలు చెప్తానండి, బాగా వినండి. విద్యార్థి దశలో ఉన్న వారికి ఏంటంటే శారీరక బాధ ఉంటుంది, ఆ తల్లిదండ్రులకు దూరంగా ఉండాల్సి ఉంటుంది, పెద్ద ప్రాబ్లం కాదు. వివాహం కాని అమ్మాయిలకు వివాహం అవుతుంది. ఉద్యోగం చేయాలనుకున్న గృహిణిలాగా ఇంట్లోనే ఉండాల్సిన పరిస్థితి ఉంటుంది. అంటే కొన్ని ఆశలు కోరికలు ఉంటాయి, అవన్నీ కూడా అణుచుకొని బ్రతకాల్సి ఉంటుంది. ఇక ఉద్యోగం చేసే వాళ్ళ విషయానికి వస్తే అన్ఎక్స్పెక్టెడ్గా ఎటువంటి ఇంటిమేషన్ లేకుండా ఉద్యోగం పోతుంది. మీకు ఉద్యోగం పోయి మూడు నెలలకు సంబంధించి ఎంతో కొంత ధనం కూడా ఇస్తారు. కానీ మీరు ఎక్స్పెక్ట్ చేయకుండా ఈ పరిణామం జరగచ్చు. ఒకటి. రెండు, వీలైనంత వరకు కూడా వ్యాపారస్తులు కానీ, చేతి వృత్తులు చేసేవాళ్ళు కానీ, కుల వృత్తులు చేసేవాళ్ళు కానీ, రైతులు కానీ ఈ రెండవ దశలో ఉన్నటువంటి సమయంలో భూమి అమ్మాల్సి రావచ్చు. ఖచ్చితంగా ఎంత ఆస్తిపరుడైనా ఏదో ఒక భూమి అమ్ముతాడు. నిజం చెప్పాలంటే కొంతమందికి ఈ భూమి అమ్మడము లేదా ఇల్లు అమ్మడము ఒక రకంగా మంచి పరిణామం అని చెప్పొచ్చు. ఒకటి. రెండవది ఏమిటంటే వీలైనంత వరకు కూడా వివాహం కాని వాళ్ళకు వివాహం అవుతుంది. ఎందుకంటే బాధ్యతలు ఇవ్వాలి ఖచ్చితంగా. శని యొక్క లక్షణం అది, అంటే బరువు వెయ్యాలి. ఇంకో ఇంకొక విషయం చెప్తే ఏంటంటే వివాహమైనటువంటి సంవత్సరం లోపే సంతానం కూడా అందుతుంది. ఎందుకు ఇలా జరుగుతుందనంటే ప్రెషర్ని పెంచాలి అనేటువంటిది శని యొక్క ఉద్దేశం. మనం చూసుకుంటే బంగారాన్ని కాల్చేటప్పుడు కూడా ప్రెషర్డ్ ఫైర్ పెడితే మెరుగొస్తుంది. అలా వచ్చేటువంటి కాలం ఏదైతే ఉందో, అంటే వచ్చే ఉగాది తర్వాతి వరకు పూర్తిగా అన్ని ప్రాబ్లమ్స్ సాల్వ్ అయిపోయి పండిపోయినటువంటి ఒక పండితుడిలా మారిపోతారు. ఇవన్నీ కూడా ఏలినాటి శని ప్రభావంలో జరిగే సంఘటనలు. అయితే ఈ ప్రథమ ప్రథమ పది నెలల్లో యాక్సిడెంట్లు జరగాలి, లేదా సిజరియన్ సిజరియన్ అయ్యేటువంటి లేడీస్కి సిజరియన్ ఆపరేషన్స్ అవుతాయి, లేదా యాక్సిడెంట్ అయ్యి కుట్లు పడే వాళ్ళకి కుట్లు పడతాయి, పెద్ద మేజర్ ఆపరేషన్స్ అయిన వాళ్ళు ఉన్నారు, అపెండిసైటిస్ లాంటివైన వాళ్ళు ఉన్నారు, హార్ట్ సర్జరీస్ అయిన వాళ్ళు ఉన్నారు, చనిపోబోయే వాళ్ళు బ్రతికిన సందర్భాలు ఉన్నారు. ఎందుకంటే కొంతమందికి దశ మొత్తం అనుభవించాలనంటే ముప్పై నెలలు వాళ్ళు అనుభవించాల్సిందే. శని అలాగే గట్టిగా ఉంటాడు. కాబట్టి వారిని హాస్పిటల్లో పడ్డ ఆశాజనకం లేని వాళ్ళని కూడా మళ్ళీ లేపి మళ్ళీ తీసుకొచ్చి మళ్ళీ కష్టం ప్రారంభం.
ఇవన్నీ కూడా ఖచ్చితంగా ఈ ద్వితీయ భాగంలో ఉంటాయి. అంటే మీకు ఇది ఎప్పటిదాకా ఉంటుంది అని అంటే వచ్చేటువంటి అక్టోబర్, నవంబర్, డిసెంబర్ వరకు ఉంటుంది. ఇక ఆఖరి పది నెలలు ఉపశమన కాలం అని చెప్పొచ్చు. ఆ తర్వాత మనం వచ్చే ఆ తర్వాత వచ్చే నెలల్లో మాట్లాడుకుందాం. ఎలాగో ఉగాదికి సంబంధించి పంచాంగ శ్రవణం జరిగినప్పుడు దాంట్లో మీకు ఈ విషయాలన్నీ కూడా చెప్పడం జరుగుతుంది. అన్ని వర్గాల వారికి సంబంధించి ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి, ఎలాంటి మంత్రపఠనం చేయాలనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. అన్ని వర్గాల వారికి సంబంధించి ముఖ్యంగా విద్యార్థులు, గృహిణులు, అలాగే ఉద్యోగులు, వ్యాపారస్తులు అందరికీ సంబంధించి ఎలాంటి రెమెడీస్ పాటించాలి విడివిడిగా తెలుసుకుందాం. ఈ యొక్క సూర్యగ్రహం మీన సంక్రమణం కాలంలో విద్యార్థులు బ్రాహ్మీ ముహూర్తంలో అధమంలో అధమం ఒక్క సూర్యుడి యొక్క వారమైనటువంటి ఆదివారం నాడైనా సరే ఆవు నెయ్యితో దీపం పెట్టండి. ఆదిత్య హృదయం అనేటువంటిది ఉంటుంది, మీరు అది యూట్యూబ్లో కొడితే వస్తుంది, అది పిల్లలకు వినిపించండి. అలాగే వీలైతే సూర్యాష్టకము అని ఉంటుంది. ఆదిదేవ నమస్తుభ్యం ప్రసేదం మమ భాస్కర దివాకర నమస్తుభ్యం ప్రభాకర నమోస్తుతే. ఆదివారం నాడు పిల్లల్ని ఎట్టి పరిస్థితుల్లో తొమ్మిది పన్నెండు దాకా పడుకోనివ్వకుండా ఉదయాన్నే లేపి వీలైతే సూర్యుడి దగ్గర, ఎందుకంటే వారం అంతా కూడా వారు పాపం ఏ సమయానికి లేస్తారో అసలు సూర్యుడిని ఆస్వాదిస్తారో లేదో తెలియదు, కానీ ఆదివారం నాడు మాత్రం ఉదయం ఆరున్నర నుండి ఏడున్నర ఎనిమిదింటి ప్రాంతం వరకు కూడా ఆ సూర్యుడి కిందే ఆడుకోమనండి. సరదాగా ఇప్పుడు నేను చెప్పేటువంటి సూర్యాష్టకం చదువుకుంటూ ప్రశాంతంగా తిరగమని చెప్పండి. దాని వలన వారికి విటమిన్ డి ఒకటి వస్తుంది, చదివినటువంటిది బాగా గుర్తుంటుంది. ఈ రెండు కూడా బాగా సహాయపడతాయి. ఇక ఇంట్లో ఉన్న గృహిణులు అభిరామి స్తోత్రం అంటుందండి, చాలా బాగుంటుంది అమ్మవారికి సంబంధించి అభివారి అభిరామి స్తోత్రం. ఈ స్తోత్రము ఈ నెల రోజుల్లో అంటే మార్చి పదిహేను నుండి మనకు ఏప్రిల్ పదిహేను వరకు కూడా ఈ సూర్య సంక్రమణం మీన సంక్రమణం అవుతుంది కాబట్టి ఆ సమయంలో గనక చదవడం విశేషమైనటువంటి శక్తినిస్తుంది. ఇక ఉద్యోగస్తులందరూ కూడా నృసింహ కరావలంబ స్తోత్రం అని ఉంటుందండి, ఆ స్తోత్రం చదువుకుంటే మంచిది. అలాగే వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వారు కుబేర మంత్రం ఉంటుంది. యక్షాయ కుబేరాయ వైశ్రవణాయ చ ధనధాన్యాధిపతయే ధనధాన్య సమృద్ధయే అనేటువంటి మంత్రం ఉంటుంది. ఈ యొక్క మంత్రాన్ని పఠనం చేయడం చాలా చాలా శ్రేష్టం. ఇక మనకి ఈ యొక్క గృహిణులు, ఉద్యోగస్తులు, విద్యార్థులు, వ్యాపారస్తులతో పాటు సినీ రాజకీయ రంగాల్లో ఉండేటువంటి వారు ఉంటారు. వీరు రాజశ్యామల యాగం చేయించుకోవడం మంచిది. రాజశ్యామల యాగం కాకపోయినా రాజశ్యామల సంబంధించినటువంటి పారాయణం ఉంటుంది. ఎవరన్నా మంచి బ్రాహ్మడు ఉంటే ఆ బ్రాహ్మణ్ణి మీ ఇంట పిలిపించి ముందు కూర్చునే ముందే ఆయనకి ఎంతో కొంత కొంత దక్షిణిచ్చి కూర్చోబెట్టి దాన్ని వరుణి అంటారు. అంటే దానం చేసిన తర్వాతకి పని చేయించుకోవడం బ్రాహ్మడితోని విధానం అనమాట. అలా వరుణి ఇప్పించి అతన్ని కూర్చుండబెట్టి ఎన్ని రోజులు చేస్తే అన్ని రోజులు, నేను మూడు రోజుల్లో పూర్తి చేస్తానండి పారాయణం మంచిది. ఏకాదశం చేస్తాం, ఇరవై ఒకటి చేస్తాం, నలభై ఒక్క సార్లు చేస్తాం, దాన్ని బట్టి సమయం ఉంటుంది. ఆ విధంగా రాజశ్యామలకు సంబంధించినటువంటి దేవతకు సంబంధించినటువంటి పారాయణం చేయించుకోండి, విశేష సత్ఫలితం ఈ యొక్క సినీ రాజకీయ రంగాల వారికి కలుగుతుంది. ఇంకా ఎవరైతే వివాహం కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు వచ్చే ఆగస్టు ప్రాంతం, నవంబర్ ప్రాంతం చాలా అనుకూలంగా ఉంటుంది. కాబట్టి అమ్మాయిలైతే వరపాశుపతము, అబ్బాయిలైతే కన్యా పాశుపతం అనేటువంటి రుద్రాభిషేకం, రుద్రహోమం ఉంటుంది. ఈ హోమానికి పూజకి కలిపి ఎవరెవరు ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా ఛార్జెస్ చెప్తున్నారండి అంటున్నారు. నేను నాకై నేనైతే చేసేది ఒక పన్నెండు నుంచి పదిహేను వేలలో పూజ సామాగ్రి అంతా మేమే తీసుకొచ్చి ఈ యొక్క పాశుపత హోమము, పాశుపత అభిషేకము చేస్తున్నాం. ఇక ఎవరికైతే డివర్స్ కేసులు కానీ, కోర్టు కేసులు కానీ, గొడవలు కానీ విపరీతంగా ఉండి మా వల్ల కావట్లేదు అండి అనుకున్న వాళ్ళు సామూహికంగా వీలైనా సరే చండీ హోమాలు చేయించుకోండి. ప్రతి అమావాస్యకి కూడా మేమే చండీ హోమాలు చేయిస్తున్నాం. ఆసక్తి కలవారు కేవలం వెయ్యి నూట పదహారు కడితే సరిపోతుంది. సామూహికంగా జరిగే చండీ హోమాలు చేసుకోవచ్చు. అలాగే ఎవరికైనా సరే వారంతటి వారు ఇంట్లో కానీ లేదంటే దేవాలయంలో కానీ చండీ చేసుకోవాలన్నా చేయించుకొని మీ దగ్గరలో ఉన్న బ్రాహ్మణుల్ని సంప్రదించవచ్చు. అలాగే ఎవరైతే ఈ యొక్క విదేశాలకు వెళ్ళాలనుకుంటున్నారో వీరు కూడా అరుణ పారాయణం చేయించుకోండి. అరుణ పారాయణం చేయించుకోవడం వల్ల విదేశాలకు వెళ్ళాలన్న కోరిక తీరుతుంది, విదేశాల్లో ఉద్యోగం కోరిక తీరుతుంది. ఆన్ సైట్ వెళ్ళే వాళ్ళు కూడా అరుణ పారాయణం చేయించుకోవడం చాలా మంచిది. పిల్లల దగ్గర లేకుండా వృద్ధాప్యంలో ఉన్న వాళ్ళు వీలైనంత వరకు కూడా దక్షిణామూర్తి స్తోత్రము, సాయంత్ర సమయంలో కాలభైరవాష్టకం చదవడం చాలా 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 మంచిది. మేము గోచార రీత్యా అందరికీ జాతకం గురించి చెబుతూ ఉన్నాము. పూర్తిగా మీ జాతకం విశ్లేషణగా మీకు కావాలి అనుకుంటే మీ పేరు, మీ date of birth, time, place ఇవన్నీ ఖచ్చితంగా ఉంటే కింద ఉన్న నెంబర్కు వాట్సాప్ చేయండి. పూర్తిగా మీ జాతకం విశ్లేషణతో దశ, అంతర్దశ, విదశ, లగ్నం నుంచి పంచమ, కోణ, కేంద్ర, నవమ, దశమ, ఏకాదశ స్థానంలో ఎవరెవరు ఉన్నారో, ఎలాంటి సంచారం ఉంటుంది, ఎలాంటి ఫలితాలు మీకు దక్కుతాయి అనే విషయాన్ని విశ్లేషణతో అరవై నుండి డెబ్బై పేజీలతో మీకు జాతకం అందించడం జరుగుతుంది. దీనికి గాను ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో కేవలం రెండు వేల ఇరవై ఐదు రూపాయలు మాత్రమే ఛార్జ్ చేయడం కూడా జరుగుతుంది.
ఈ యొక్క జనులందరూ కూడా చాలా మంది నరఘోష నరపీడితముల వల్ల ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఈ నరఘోష అనేటువంటిది రాకుండా ఉండాలి అని అంటే కరుంగలి మాలని ప్రతి సోమవారం నాడు కూడా అభిషేకంలో పెట్టి ఆ వారంలో ఎవరికైనా కావాలంటే వారి అడ్రస్కి డెలివరీ చేస్తున్నాము. డెలివరీ ఛార్జెస్ ఒక హండ్రెడ్ రూపీస్ ఉంటుంది. ఈ కరుంగలి మాల గోత్రనామాలు కనుక పంపిస్తే ముందుగా సోమవారం కంటే ముందు మీ గోత్రనామాలు చదివి మరీ కరుంగలి మాలకి అభిషేకం చేయించి రుద్రాభిషేకం చేయించి మీకు పంపించడం జరుగుతుంది. పూజాది క్రతువుకు ఛార్జ్ లేదు. కరుంగలి మాలకు మాత్రం వెయ్యి నూట పదహారు ఛార్జ్ చేయడం జరుగుతుంది. అందరికీ కూడా సర్వే జన సుఖినో భవంతు.